పంచలోహ తాళి చైన్ న్యూ డిజైన్ చేసిస్తారు, మేకింగ్ చేసిస్తారు, చేసినది ఉండదు. సన్నగా కావాలంటే సన్నగా చేస్తా, లావు కావాలంటే లావు చేస్తా. ఇగో ఒక పది రకాల డిజైన్స్ ఉంటాయి దీంట్లో. మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ చేసిస్తా. దీంట్లో బ్యాంగిల్స్ కూడా ఒక టెన్ డిజైన్స్ ఉంటాయి. దాంట్లో మీకు పెడతా, డిజైన్ సెలెక్ట్ చేసుకోవాలా. రెండు వేలన్నర పడుతుంది. ఇది ఉగాది వరకే ఈ ఆఫర్, ఆ తర్వాత లేదు. ఇంకోటి, ఇవి రెండు బేక్ లేదంటే కూడా ఇది ఒక చైన్ అవసరం ఉందంటే కూడా రెండు వేలన్నరనే, తక్కువ చేయను. రెండు వేలన్నరకు తక్కువ చేయను. ఐదు వందలు అడ్వాన్స్ వేయాలా, ఇవాళ వేస్తే మరుసటి రోజు ఇస్తా. మిగతా రెండు వేలు వేస్తేనే పంపుతా. మీది మాము శివడి గివడి ఉండదు, మేము చేసేవాళ్ళం కాబట్టి మేకింగ్ చేసి ఇస్తా. ఏది కూడా ఐదు వందలు వేస్తేనే చేస్తా, రెండు వేలు వేస్తేనే పంపుతా, లేకుంటే చేయను కూడా నేను. చూడండి, నిదానంగా చూడండి. రెండు వేలన్నర పడుతుంది. అన్ని రకాలు మేకింగ్ చేసిస్తా. ఇగో హోల్ త్రూ మేకింగ్ చేస్తా, అన్ని రకాల మేకింగ్ చేసిస్తా. ఇగో అన్ని రకాలు మేకింగ్ చేసిస్తా, అన్ని డిజైన్స్ ఓల్డ్ డిజైన్స్ చేస్తా. ఇగో ఈ డిజైన్ కూడా చేస్తా. ఇట్లా ఉంటాయి బిల్లలు బిల్లలు ఉంటాయి, ఇట్లా బిల్లలు బిల్లలు ఉంటాయి ఈ డిజైన్. ఇగో ఈ డిజైన్ కూడా చేస్తా. ఇగో ఈ డిజైన్ కూడా సన్నగా కావాలంటే సన్నగా, లావు కావాలంటే అన్ని డిజైన్స్ చేస్తా. మీకు ఏ డిజైన్ వస్తే ఆ డిజైన్. ఇది ఇది అరుణాచల్ అంటారు దీన్ని. ఇది ఇది చూడండి, ఇది అరుణాచల్ అంటారు, అరుణాచల్, ఇది అరుణాచల్ అంటారు. ఇది కూడా చేస్తా, వేరే వాళ్ళు చేయించుకున్నారు. ఇది అరుణాచల్. ఇది ఈ డిజైన్ కూడా చేస్తా. ఇదిగో ఇది ఫ్లవర్ మాదిరి ఉంటుంది చైను. ఏదో సినిమా పేరు ఉన్నది కానీ నాకు అంతగా జల్దీ రాదు. చంద్రముఖి, చంద్రముఖి అంటారు, చంద్రముఖి అంటారు దీన్ని, చంద్రముఖి. ఇది సన్నగా చేపించుకున్నారు వేరే వాళ్ళు. మీకు మీకు లావు కావాలంటే కూడా లావు చేసిస్తా. ఇది కర్ణాటక వాళ్ళు చేపించుకున్నారు, దొడ్డుగా చేపించుకున్నారు, దొడ్డు అంటారు వాళ్ళు. ఇది ముప్పై రెండు ఇంచులు చేపించుకున్నారు వేరే వాళ్ళు. ఇలా కూడా ఎన్ని ఇంచులు కావాలంటే అన్ని ఇంచులు చేస్తా. సైజు పెట్టండి, ప్రతి ఒక్కటి చేసిస్తా. ఏది కూడా నా దగ్గర చేసింది ఉండదు, ప్రతి డిజైన్ చేసిస్తా, చేసినట్టు మటుకు ఉండదు. ఇగో ఇట్లా పురితాడు కావాలంటే కూడా చేసిస్తా, పురితాడు, నాన్తాడు. ఇగో ఇది కూడా కర్ణాటక వాళ్ళు చేపించుకున్నారు. ఇగో ఇగో ఇది ఇది హైదరాబాద్ ఆమె చేపించుకున్నారు, డబల్ చంద్రహారం అంటారు దీన్ని. ఐదు వేలు పడుతుంది, ఐదు వేలు పడుతుంది. వెయ్యి రూపాయలు అడ్వాన్స్ వేయాల. ఒక కమ్మల జత, రెండు గాజులు, ఒక ఉంగరం చేసిస్తా ఉచితంగా, ఉగాది ఆఫర్.
ఇక ఇది టైగర్ చైన్ అంటారు. సన్నగా సన్నగా కావాలంటే కూడా సన్నగా చేసిస్తా, లావు కావాలంటే లావు చేసిస్తా. ప్రతి ఒక్క వస్తువు చేసిస్తా, ఏది కూడా బ్లాక్ బీడ్స్లో కూడా చేసిస్తా. ఉగాదికి స్పెషల్ ఉండదు ఇది అన్ని ఐటమ్స్. ఇగో పురితాడు అంటారు దీన్ని. ఇది కొత్త డిజైన్ ఉన్నది, మూడు వేల రూపాయలు పడుతుంది. ఇది రెండు వేలు మూడు వేలు పడుతుంది. ఐదు వందలు అడ్వాన్స్ చేయాలి, చేసిన తర్వాత రెండు వేలున్నర వేయాల. ఇగో ఇట్లా నానులు పథకాలు అన్నీ చేస్తా, అన్ని డిజైన్ చేస్తా. ఇక ఇట్లా కమ్మలు కూడా చేస్తా. ఐదు వందలు అడ్వాన్స్ చేయాలా, మిగతా క్యాష్ వేస్తేనే పంపుతా. ఏ ఊరన్నా కానీ, పల్లెటూరు కానీ సిటీ కానీ ఏది కూడా వస్తువు ఫైవ్ హండ్రెడ్ వేస్తేనే చేస్తా, లేకుంటే లే. చూడండి నిదానంగా దాని గురించి కూడా ఒక వీడియో పెడతా, మీకు మంచిగా చెడ్డగానే కూడా చెప్తా. ఇది ఇంకోటి కలర్ పోతే కూడా ఒక రెండు వందలు తీసుకొని మళ్ళీ వేస్తా. ఏదంటే మీలోన చెడుని లాగినప్పుడే కలర్ పోతుంది. మీ ఇంటికి చెడ్డ వాళ్ళు వచ్చినప్పుడు అసమంటప్పుడే కలర్ పోతుంది. ఎప్పుడు కలర్ పోతే అప్పుడు నాకు పంపితే నేను వేసిస్తాను రెండు వందలు. లేదా మీ ఊర్లో బంగారు షాప్ ఉంటుంది కదా, వాళ్ళ దగ్గర పోతే వేసిస్తారు. ఇంకా ఎక్కడ వేయరు దీనికి, బంగారు షాప్లో పోతే మీ ఊర్లో ఎంత అడిగే తెలియదు. నేను కంటిన్యూ కర్నూలు చేస్తాను కాబట్టి మాది సిటీ, మేము రెండు వందలకి వేసిస్తా, ఒక వంద రూపాయలు షిప్పింగ్ తీసుకుంటా, మొత్తం మూడు వందలు తీసుకుంటా. మీకు నచ్చుతనే దీని గురించి తెలుసుకొని పంచలోకమని ఐదు వందలు వేస్తేనే చేస్తా, లేకుంటే లే. ఊక మీరు చేసి ఫోన్ చేసి అది అట్లా ఇది అట్లా అని అనవసరంగా మాట్లాడొద్దండి. తెలుసుకోండి, మీకు ఇష్టం ఉంటేనే చేయించుకోవచ్చు, లేకుంటే బలవంతన చేసి చేసేవాళ్ళం మాది. మేము గోల్డ్ వర్క్ చేస్తున్నాం. ఇగో సేమ్ ఇది ఇది గోల్డ్లో ఉన్నాయి ఈ డిజైన్స్ అన్ని గోల్డ్లో ఉన్నాయి. సేమ్ డిజైన్ నీకు పంచలోహంలో చేసిస్తా, సేమ్ డిజైన్ పంచలోహంలో చేసిస్తా. ఇది కూడా నూలుతాడు గోల్డ్లో ఉంది, సేమ్ పంచలోహంలో చేసిస్తా. ఇదిగో ఇది ముకుందముడి అంటారు, వేరే వాళ్ళు చేపించుకున్నారు. ఇది రెండు తులాల నరలు చేపించుకున్నారు, వేరే అల్లి అల్లించుకున్నారు. ఇది మీకు పంచలోహంలో కావాలంటే కూడా చేసిస్తా. సింగిల్ లైన్ వచ్చేసి సన్నగా రెండు వేలు పడుతుంది, డబల్ అయితే నాలుగు వేలు పడుతుంది. ఒక రెండు గాజులు ఒక కమ్మల జత ఉచితంగా చేసిస్తా, ఒక ఉంగరం కూడా ఇస్తా. ఇది నాలుగు వేలు పడుతుంది డబల్.